ఎలాంటి విఘ్నాలు లేకుండా మీ రాజకీయ భవిష్యత్తు కొనసాగాలని కోరుకుంటూ ఇక చర్చలోకి వెళ్దాం. సో దీంట్లో టీపీసీసీ అధ్యక్షులు చేస్తున్న కామెంట్స్కు సంజయ్ కౌంటర్ వేశారు. అసెంబ్లీని రద్దు చేయాలి, మరొకసారి ఎన్నికలకు పోదాం, రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతున్న దొంగోట్ల విషయంలో మరి తెలంగాణలో కూడా మాటల మంటలు చెలరేగుతున్న నేపథ్యంలో వాస్తవానికి మరి ఒకసారి లింగం యాదవ్ గారితో మాట్లాడదాం. లింగం యాదవ్ గారు,
Yes,
good morning sir.
good morning.
Sir, అసెంబ్లీని రద్దు చేయండి, ఎన్నికలకు పోదాం, మీరు గెలిచినట్టయితే, మీరు మరొకసారి ఎన్నికల్లో గెలిచినట్టయితే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని బండి సంజయ్ చేసిన కామెంట్స్ని ఎట్లా చూస్తారు?
Yes, good morning అండి. ముందుగా మీకు అదేవిధంగా 99 ప్రేక్షకులకు, కోపాన్షులందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఎస్, డెఫినెట్ గా ఇవాళ నరేంద్ర మోడీ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో జరుగుతున్నటువంటి వ్యవస్థల మీద, ప్రత్యేకించి రాజ్యాంగ స్వయం ప్రతిపత్తి గల సంస్థల మీద ఇవాళ ఏ విధంగా దాడి జరుగుతుంది, ఆ రాజ్యాంగ స్వయం ప్రతిపత్తి గల సంస్థల్ని ఏ విధంగా బీజేపీ తన చెప్పు చేతుల్లో పెట్టుకుంటుంది అనేది ఇవాళ దేశవ్యాప్తంగా 11 సంవత్సరాలుగా మనందరం చూస్తున్నాం. ప్రత్యేకించి ఈడీ, సిబిఐ, IT లాంటి సంస్థలనే కాకుండా చివరకు అటానమస్ గా పనిచేయవలసినటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ఇవాళ బీజేపీకి ఏ విధంగా సహకరిస్తుంది అనేది ఇవాళ మనందరికీ తెలిసిందే. ప్రత్యేకించి మన leader of the opposition Rahul Gandhi గారు ఏదైతే 2024 పార్లమెంట్ ఎలక్షన్ లో ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా బీజేపీకి సహకరించింది, ఏ విధంగా ఓట్ చోరీ జరిగింది అనేది విత్ ఎక్స్ప్లోజివ్ ఎవిడెన్స్ తోటి రాహుల్ గాంధీ గారు బయట పెట్టడం జరిగింది. ఇవాళ చాలా ఉదాహరణలు కూడా చేశారు, చూపించారు. ప్రత్యేకించి మహదేవ్పూర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో, అంటే బెంగళూరు సెంట్రల్లో జరిగినటువంటి 1,00,000 ఓట్లు ఏ విధంగా ఇవాళ అవకతవకలు జరిగినాయి, ఏ విధంగా దొంగ ఓట్లు జరిగినాయి, ఏ విధంగా ఒక వ్యక్తికి 4 పోలింగ్ బూత్లలో ఉన్నాయి, ఇవాళ అదే విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కాన్స్టిట్యున్సీలు ఎట్లా ఉన్నాయి, ఒక ఇంట్లో హౌస్ నెంబర్ 0లో ఎట్లా ఇవాళ దాదాపు 50 పైగా ఓట్లు ఉన్నాయి, అంటే వేలాది ఓట్లు ఉన్నాయి. హౌస్ నెంబర్ 35లో ఒక ఇంట్లో ఒక చిన్న రూమ్ లో దాదాపు 80 మందిగా ఆ ఇంట్లో ఎట్లా నివసిస్తున్నారు, ఇవన్నీ కూడా ఎవిడెన్స్ తోటి బయట పెట్టడం జరిగింది. దానికి అదే కాదండి, ఇవాళ మనకు చాలా ఉదాహరణలు ఉన్నాయి. మహారాష్ట్రలో కూడా చూస్తే ఇవాళ ఏ విధంగా మహారాష్ట్ర 2 అసెంబ్లీ ఎలక్షన్స్ కు పార్లమెంట్ ఎలక్షన్స్ కు 5 సంవత్సరాలలో మహారాష్ట్రలో పెరిగిన ఓట్ల శాతం పర్సంటేజ్ ఓట్లు 35 lakhs. అదే మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ కు అసెంబ్లీ ఎలక్షన్స్ మధ్యలో ఉన్న డిఫరెన్స్ 5 మంత్స్ లో, ఈ 5 మంత్స్ లో 50 lakhs votes. అంటే 5 years లోనేమో నీకు 35 lakhs పెరిగితే ఈ 5 months లా 50 lakhs votes. ఈ డిఫరెన్స్ ఎట్లొచ్చింది? దీనికి వివరణ ఇవ్వవలసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. కానీ ఇవాళ బీజేపీ నాయకులు ఎప్పుడు election commission of India spokespersons గా అపాయింట్మెంట్ అయ్యారో మరి అయితే ఎవరికి తెలియదు. మరి ఇవాళ దాన్నే ఇవాళ దేశవ్యాప్తంగా ఏ విధంగా ఓట్ చోరీతోటి బీజేపీ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిందో దానిలో చెప్పుకుంటేనే గౌరవ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు తెలంగాణలో కూడా మాకు డౌట్ ఉంది, ఇక్కడ కూడా ఎందుకంటే బీజేపీ 8 సీట్లు గెలవడం అనేది ఇక్కడ తెలంగాణలో అసంభవం. వాళ్ళ కనీసం కార్యకర్తలలో చాలా ఏరియాలలో వాళ్ళ పట్టు కూడా లేదు, కమిటీలు కూడా లేవు. అలాంటి సందర్భంలో మరి ఎట్లా గెలుస్తారు? ఎందుకంటే ఇవాళ మనకు ఒక ఉదాహరణ కాదండి, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఇవాళ చూస్తున్నాం సర్ పేరుతో ఏ విధంగా బీహార్లో జరుగుతుంది. 65 లక్షల ఓట్లు ఇవాళ అక్కడ ఏ విధంగా తొలగించారు చెప్పండి.
లింగం యాదవ్ గారు, ఓకే, మీరు ఇదే ఆరోపణ చేస్తున్నారు రాహుల్ గాంధీ దగ్గర నుంచి రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు లింగం యాదవ్ గారు కూడా దొంగ ఓట్లు అనే అంశంలో టీపీసీసీ అధ్యక్షులు కూడా అదే మాట్లాడుతున్నారు. బండి సంజయ్ మీకు ఒక సవాల్ విసిరారు, అది ఎట్లా సాధ్యమవుతుంది? నేను 5,000 10,000తో గెలవలేదు, ఈ 2,20,000 ఓట్లతో గెలిచిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అసెంబ్లీని ఇమీడియట్గా రద్దు చేయండి, మీరు కనుక మరొకసారి అధికారంలోకి వస్తే, ప్రజలు కనుక మిమ్మల్ని గెలిపిస్తే ఖచ్చితంగా నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పి విసిరిన సవాల్కి ఏం సమాధానం చెప్తారు?
బండి సంజయ్ గారు సవాల్ విసిరితే ఎట్లండి? ఆయన ఏం మాట్లాడతాడో, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, మీకు కూడా సీనియర్ జర్నలిస్టులు, ఒక హోంశాఖ సహాయ మంత్రి కేంద్ర మంత్రిగా మాట్లాడవలసిన మాటలు ఏనాడు ఆయన మాట్లాడిండా? ఇవాళ ఆయన రోహింగ్యాలు వస్తారంటారు. మరి కేంద్ర హోంశాఖ మంత్రి బాధ్యత ఏందండి? ఇప్పుడు ఆయన ఏం ఆయన బాధ్యత కదా, ఆయన మినిస్ట్రీ కింద వస్తది కదా ఆయన. అందుకే కార్పొరేటర్కి ఎక్కువ, కేంద్ర హోంమంత్రికి తక్కువ. ఆయన ఏం మాట్లాడతారు? దమ్ముంటే నేను అదే చెప్తున్నాను, రాహుల్ గాంధీ గారు ఇంత ఎక్స్ప్లోజివ్ ఎవిడెన్స్ తోటి బయట పెడితే మరి ఎవరు ప్రభుత్వాన్ని రద్దు చేయాలండి? కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని రద్దు చేయమనండి. అప్పుడు ఎలక్షన్ పోండి, పార్లమెంట్ ఎలక్షన్ దమ్ముంటే మీరు పార్లమెంట్ ఎలక్షన్ పెట్టండి. ఇవాళ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది కదా, అన్ని రాజకీయ పక్షాలు, మేధావులు, చివరికి election commission of India appointment itself is a problem కదా. గతంలో సుప్రీంకోర్టు సిజేఐ ఉండేది మెంబర్ గా, election commission of India appoint చేసే దాంట్లో ఇవాళ ఎందుకు డ్రాప్ చేసారో దానికి సమాధానం చెప్పిండా?
Right right, okay okay. Lingam Yadav గారు ఒక నిమిషం, ఒక నిమిషం,
ఇవాళ election commission of India CCTV footage అడిగితే ఏం చెప్తున్నారండి?
wait wait,
digital vote అడిగితే ఏం చెప్తున్నారు? అందుకే ఆయన బండి సంజయ్ కి దమ్ముంటే నువ్వు రిజైన్ చేయి, నరేంద్ర మోడీని రిజైన్ చెప్పి అంటే పార్లమెంట్ ఎలక్షన్స్ పెట్టండి, డెఫినెట్ గా పోతాం. లేదంటే రేపు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి.
right right, okay okay okay,
ఒక్క నిమిషం అండి, రేపు స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఉన్నాయి. మీరెంత మీ నిజంగా బీజేపీ మరి 11 సంవత్సరాలుగా తెలంగాణకి ఏం చేసింది? 11 సంవత్సరాలుగా ఇవాళ కేంద్ర బడ్జెట్లు ఎన్ని ఇచ్చింది? విభజన చట్టంలో హామీలు అమలు చేసిరా? 42% బీసీ బిల్లు 4 నెలల పైగా కేంద్రం తన దగ్గర పెట్టుకుంది. మూసీ రిజర్వేషన్ డబ్బులు ఇచ్చిరా? మెట్రో ఎక్స్పెండేషన్ డబ్బులు ఇచ్చిరా?
right right. Lingam Yadav గారు అసలు చర్చ.
Palamuru రంగారెడ్డికి జాతీయ హోదా ఇచ్చిరా? దమ్ముంటే దీని మీద చర్చ పెట్టి ఎలక్షన్ పోదాం.
Okay, right right,
రేపు స్థానిక సంస్థల్లో బీజేపీకి ఓట్లేసే పరిస్థితి లేదు. అందుకే మళ్ళీ ఒక emotional drama చేస్తుండు బండి సంజయ్ గారు.
wait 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 wait, Lingam Yadav గారు ఒక నిమిషం లైన్లో ఉండండి. ఇక వెంకటరెడ్డి గారు, పివి రెడ్డి గారు.